అర్చించరే అమ్మనర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను అర్చించరే అమ్మనర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను. పసుపు కుంకుమలతో రత్నహారములతో పసిడి గాజులతో అమ్మ నర్చించరే అనసూయ మాతను అర్చించరే. అర్చించరే అమ్మ నర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను. లోకాల నీలిటి లోకేశ్వరి అమ్మ జిల్లెళ్ళ మూడిలో అమ్మగా వచ్చింది, ప్రేగుని పంచింది, ప్రేమనే పెంచింది, వరలక్ష్మిగా మనకు వరములో సగింది. అర్చించరే అమ్మ నర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను. ధైర్యలక్ష్మిగా మనకు ధైర్యమును ఇచ్చెను, బ్రతుకు భారము దించి సౌఖ్యమునగూర్చెను. ధాన్యలక్ష్మిగా మన ఆకలిని తీర్చెను, విజయలక్ష్మిగా మనకు విజయాలు ఒసగెను. అర్చించరే అమ్మ నర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను అర్చించరే అమ్మ నర్చించరే. ఆదిలక్ష్మి గాలరు అనసూయ మాతను.